TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు 19వ తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు 9 అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే 17వ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక 24వ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు 27వ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య వితండ వాదాలు, తర్వాత యుద్ధ భేరీలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే మీకు మీ సోదరుల మధ్య కాస్త గొడవలు రావడము, ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మీరు ఒకళ్ళొకరు డెఫర్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి జన్మ కేతు గ్రహ కారణంగా మీకు కాస్త సీరియస్నెస్ అనేటటువంటిది రాదనమాట. కొంచెం చంచలత్వం అనేటటువంటిది వస్తుంది. తీవ్రమైనటువంటి కోపము, తర్వాత కోతన భక్తి చాదస్తము ఇలాంటివన్నీ కూడా పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో మీరు షూరిటీలు సంతకాలు చేసిన, స్నేహితులుగా దానికి ప్రభుత్వంలో వ్యవహారాల్లో ఫ్రెండ్స్కి మీరు ఇది చేసుకున్న, మరి వాళ్ళకి ఈ ఫైనాన్షియల్ బిజినెస్ల జోలికి వెళ్ళినట్లయితే కనుక మీరు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆ షూరిటీలు తీసుకున్నటువంటి వాడి ఫ్రెండ్ బాగానే ఉంటాడు, తర్వాత మిమ్మల్ని పోలీసు వాళ్ళు వచ్చి వాడు కనబడకపోతే మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా మొహమాటం లేకుండా ప్రవర్తించుకోవాలి, ఆలోచించి మీరు పనులు చేసుకోవాలి. ఇక సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు, బొకేలు, ఈ యొక్క వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా పని జరగడం అనేటటువంటివి జరుగుతాయి. బొటిక్కులు పెట్టుకుంటారు చాలామంది. మరి అలాగే స్వీట్ షాపులు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. ఇంకా ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు కాస్త యావరేజ్గా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్ పెట్టాలనుకునేటటువంటి ఈ యొక్క గ్రహం అంతా కూడా రాహుగ్రహం మీకు అద్భుతంగా మీకు సహకారం చేయడము జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రాశి వారికి మనం సింహరాశి వారికి ఏమి రెమెడీలు చేసుకోవాలండి అంటే మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారి యొక్క సాధన హోమాన్ని చేయడం ద్వారా అద్భుతంగా కలిసి వస్తుంది. శుభమస్తు.